హాయ్ అండి, పన్నీర్ మసాలా కర్రీ మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చాలామంది మనం చేసుకుంటే బయటలాగా కుదరదు అనుకుంటారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ అయితే పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మసాలా కోసం కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ వేసి కొంచెం వేగాక అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, జీడిపప్పు వేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా, స్టార్ పువ్వు, టమాటా యాడ్ చేసుకొని అవి కొంచెం మెత్తబడేదాకా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పన్నీర్ పీసెస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చల్లారిన మసాలాని మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, బగారాకు, షాజీరా వేసుకొని అవి వేగాక మసాలా పేస్ట్ మొత్తం అందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి సరిపోయేంత వేసుకొని ఆయిల్ పైకి తేలేదాకా కలుపుకొని పన్నీర్ పీసెస్ వేసుకొని నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకొని గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని లాస్ట్లో కసూరి మేతి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలామంది నా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కింద కమెంట్ చేసి చెప్పండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Thanks for watching.